స్వామియే శరణమయ్యప్ప. పడిపూజాభిక్ష సమయంలో కొంతమంది స్వాములు వికృత చేష్టలు చేయడం జరుగుతున్నది. తెలిసి చేస్తున్నారో తెలియ చేస్తున్నారో తెలియదు, కానీ చక్కనటువంటి గురుస్వామిని ఆశ్రయించి పద్ధతి ప్రకారంగా చేయవలసిందిగా నా యొక్క మనవి. ఎందుకంటే మొన్న పొర్లు మహోత్సవాలన్నీ చేసి ఎంగిలాకులపై పొర్లు దండాలు పెట్టించడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క భోజనం చేస్తున్నటువంటి స్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క అన్నాన్ని కానీ లేదా వండినటువంటి పదార్థాలు బూరెలు మిగతా మిగతా అన్నీ కూడా వచ్చినటువంటి ఆ యొక్క సివిల్ స్వాములు అంటే మాలాధారం చేయనటువంటి స్వాములు మాతా స్వాములకి ఎంగిలితో ఎంగిలి చేత్తో ఆ యొక్క స్వాముల దగ్గర పాత్రలో కానీ తను ఉన్నటువంటి పైటి చెంగుల్లో కానీ వేయడం జరుగుతున్నది. ఇది చాలా తప్పైనటువంటి పద్ధతి. ఆ యొక్క పద్ధతి ఎందుకంటే మన సనాతన ధర్మంలో భర్త విడిచిపెట్టినటువంటి అన్నం అంటే ఎంగిలి ఏదైతే ఉన్నదో అది ఒక భార్య మాత్రమే భుజించాలి. కాబట్టి ధర్మం ఇది. కాబట్టి ఇంకా ఎవరూ భుజించడానికి లేదు. అందులో మనకు స్వాములు ఎవరైతే ఉన్నారో శరణఘోష చెప్పిన తర్వాత ఎంగిలి అనేటువంటిది తిన్నగా తీసుకొని గంగలో కలుపుతాం, కానీ ఎవరికి పెట్టడం అనేటువంటిది జరగదు. కానీ ఇటువంటి వికృత చేష్టలు చేస్తున్నారు. కావున ఇటువంటివన్నీ జరగకుండా గురుస్వామిని ఆశ్రయించి చక్కగా మన యొక్క అయ్యప్ప పద్ధతిలో ఈ యొక్క కార్యక్రమాలు చేస్తారని మనం చేసుకుంటాము. స్వామియే శరణమయ్యప్ప.